హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన టాపిక్ వచ్చి బేసిక్ ప్రిలిమినరీ క్వశ్చన్స్ కొన్ని అడుగుతానండి. దాన్ని బట్టి మీకు టాపిక్ అర్థమైపోతుంది గ్రాడ్యువల్గా. ఒక పర్సన్కి, ఒక విమెన్కి ఎగ్జాంపుల్, ఏదైనా ప్రాబ్లం వస్తే, లైక్ యూట్రస్ ప్రాబ్లం అవనివ్వండి, ఏదైనా ప్రెగ్నెన్సీ టైంలో ఏదైనా ప్రాబ్లం అయ్యిందనుకోండి, ఎక్కడికి పరిగెడతాం? ఒక గైనకాలజిస్ట్ దగ్గరికి పరుగు పరుగున వెళ్తాం, అంతే కదండి. అలాగే ఎవరికైనా చిన్న పెసర్ హార్ట్ స్ట్రోక్ లాగా అనిపించినా, హార్ట్లో పెయిన్ వచ్చినా ఇమీడియట్గా పరిగెట్టేది హార్ట్ స్పెషలిస్ట్కి, అంతే కదండి. అలాగే ముడుకుల నొప్పి, నీస్ పెయిన్, జాయింట్ పెయిన్స్ ఇలాంటివి ఏవైనా వచ్చినా ఆర్థోపెడిక్స్. ఇలాగా ఎప్పుడు ఎలాంటి ఏ ప్రాబ్లం వచ్చినా పరిగెట్టేది పర్టికులర్ స్పెషలైజ్డ్ డాక్టర్స్ దగ్గరికి. They are very great. ప్రతిదానికి ఒక స్పెషలైజేషన్ ఉంది కాబట్టి అది కనుక్కొని సిటీలో ఏది ఫేమస్, ఎవరు ఫేమస్, ఏ హాస్పిటల్లో ఉన్న డాక్టర్స్ బాగా చూస్తారు, ఎవరు హస్తవాసం మంచిది, ఇలా కనుక్కొని మరి పరుగు పరుగున పరిగెట్టి వెళ్ళి చూపించుకునే మనము Weight Loss, makeup ఇలాంటి వాటికి ఎందుకండి స్పెషలిస్టుల దగ్గరికి వెళ్ళం? స్పెషలైజ్డ్ కోర్సెస్ చేసే వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళము? ఫేక్ పీపుల్ దగ్గరికి వెళ్ళి, ఫేక్ క్లినిక్స్కి వెళ్ళి ఎందుకండి మనల్ని మనం మోసం చేసుకుంటున్నాం? నిజంగా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళామనుకోండి, పోనీ ఆయన స్పెషలిస్ట్ కాదు, జనరల్ సర్జన్ దగ్గరికి వెళ్ళాము ఎగ్జాంపుల్. మనం ఆయన దగ్గరికి వెళ్ళాము, ఆవిడ దగ్గరికి వెళ్ళాము, మనకున్న ప్రాబ్లం బేసికల్గా ఏదైనా చూపించుకున్నప్పుడు మాటల్లో మాటగా ఇలా వెయిట్ వాళ్ళు చెప్తారు, మీ వెయిట్ కొంచెం తగ్గాలండి అన్నప్పుడు ఓకేనండి ఏదైనా చెప్పండి అని అంటే ఆయన ఒక ఆయన ఆమె ఒక గైడెన్స్ ఇస్తారు. ఎప్పుడైనా ఇచ్చిన గైడెన్స్ని మనం అలాంటివి పాటించామండి? ససేమిరా పాటించాం. ఆ డాక్టర్లు అంటే అలాగే చెప్తారులే అనే కదండి ఆలోచిస్తాం మనం. అలాంటి మనమే పెద్ద బోర్డు పెట్టి క్లినిక్లు pay ten thousand lose five kgs in five sittings with ten thousand, లేకపోతే five kgs five sittings five thousand, ten kgs ten sittings ten thousand. వాళ్ళు ఏమిటి చేస్తున్నారు, అందులో డాక్టర్స్ ఉన్నారో లేదో, మన బాడీకి అది నప్పుతుందో లేదో, ఆ Weight Loss ప్రోగ్రామ్కి వాళ్ళు తినేది మన బాడీకి సూట్ అవుతుందో లేదో, అసలు నీకు పడుతుందో లేదో, ఇలాంటివేవి అక్కడ చెప్పని so called unprofessionally professions professionals అక్కడ ఉంటారు. అక్కడికి పరిగెడతాం, వాటికి డబ్బులు మాత్రం తగలబెడతాం.
నిజంగా చెప్పిన డాక్టర్స్ని మాత్రం ససేమిరా పట్టించుకోము. ఎంతమంది డాక్టర్స్ చెప్పట్లేదండి. ఎప్పుడైనా మనం వెళ్ళామంటే ఏది చెక్ చేయించుకోవడానికైనా ముందు మనల్ని చూసి, మన పర్సనాలిటీస్ని చూసి, మన వెయిట్, హైటు, బీపీ అవన్నీ చూసి మీరు పలానా ఎంత వెయిట్ ఉండాలండి, అంత వెయిట్ తగ్గాలండి అని చెప్పితే అస్సలు చెవిన పడదండి. ఇటు విన్నది ఇటు వెంటనే పోతుంది. ఏ నొప్పికి వెళ్ళామో ఆ నొప్పి మాత్రం వేసేసుకొని అది తగ్గించేసుకొని, దేవుడిచ్చిన బరువుని ఎవరు తగ్గించుకుంటారులే, ఇది ఇంతేలే అని అనుకునే మనమే సో కాల్డ్ ప్రొఫెషనల్ యాక్టర్స్, పెద్ద పెద్ద యాక్టర్స్, సో కాల్డ్ సెలబ్రిటీస్, ఫలానా వాళ్ళు నేను అంత ఉన్నాను ఎంత అయిపోయాను, నేను అంత చేశాను ఎంత అయిపోయాను, పలానా ఎంత వంద కేజీలు ఉన్నదాన్ని యాభై కేజీలు అయిపోయాను అనంగానే వాళ్ళు లక్షలు లక్షలు తగలబెట్టారా, వాళ్ళు ఏం ఇంజక్షన్స్ చేయించుకున్నారా, ఏ వాళ్ళకి ఏం నప్పిందా అనేది మనం ఆలోచించకుండా వాళ్ళు తగ్గారు నేను ఎందుకు తగ్గకూడదు అని ఇంకా హుటాహుటిన వెంటనే అందులో ఇలాంటివి మనం గూగుల్ చేసి అలాంటి యాడ్స్ ఒక్కటి చూసామంటే చాలు వంద వస్తాయి. చేసి అందరికీ కాల్ చేస్తే ప్రతి ఒక్కరు పిలుస్తారు. పిలిచి అటువైపు చేస్తున్న వాళ్ళు సో కాల్డ్ ప్రొఫెషనల్ డైటీషియనా, న్యూట్రిషనిస్టా, అవి ఏమి మనం చూడం. పెద్ద బోర్డు చూస్తాం, బిఫోర్ ఆఫ్టర్ చూస్తాం. మనం కూడా అలా ఊహల్లో తేలిపోయి బిఫోర్ ఉషా ఎలాగా, బిఫోర్ ఆఫ్టర్ అలాగా అని ఊహించేసుకొని పరిగెట్టేస్తాం. ఎగ్జాంపుల్ నా పేరు చెప్తున్నాను అంతే. ఇలాగే కదండి చేస్తాము. ఒక్క ప్రొఫెషనల్ డాక్టర్ చెప్పిన మాట వెయిట్ లాస్లో విన్నామా అండి? అసలు వినం. పెద్ద పెద్ద బోర్డులు, అల్లా హీరోయిన్ ఎలా అయిపోయింది, ఇలా టీవీ యాక్ట్రెస్ ఇలా అయిపోయింది, అల్లా హీరో అలా అయిపోయాడు, ఈ టీవీ యాక్ట్రెస్ చూసారా అప్పుడు ఆ సీరియల్లో అలా ఉన్నారు, ఇప్పుడు ఈ సీరియల్లో ఇలాగైపోయారు, ఇదంతా వాళ్ళ పుణ్యమే. ఎంత ఖర్చు పెట్టారో మనకు తెలియదు. వాళ్ళు ఏదో వాళ్ళు చెప్తారు ఎక్స్కి వెళ్ళాను నేను వై అయ్యాను అని. మనం అదే పట్టుకుంటాం. రోజు దినదినంలో చూస్తాం కదా మనం సీరియల్స్, ఆడవాళ్ళం అలా తుక్కుపోతాం. వాళ్ళే మనకి ఇన్స్పిరేషను. పద్నాలుగు పదిహేను ఏళ్ళు చదివిన డాక్టర్స్ మనకి ఇన్స్పిరేషన్ కాదు. రోజు ఏడుపు కొట్టి సీరియల్స్, నవ్వు కొట్టి సీరియల్స్ చూసే వాళ్ళనే మనం చూసి ఇన్స్పైర్ అయిపోయి అసలు ముందు వెనక ఆలోచించకుండా వేలకు వేలు వేలకు వేలు వాళ్ళు ఎంత చెప్తే అంత అత్యుత్సాహంలో మనకి ఏం పడుతుందో ఏం పడదో, ఏం తినగలమో ఏం తినకూడదో, ఎంత తినగలమో ఎంత తినకూడదో కూడా పట్టించుకోకుండా ఒక నెలకు పదిహేను వేలు ఇరవై వేలు సో కాల్డ్ కన్సల్టెన్సీ ఫీ. అటువైపు వాళ్ళు ఎక్స్పర్ట్సో తెలియదు, ఎక్స్పర్ట్స్ కాదో తెలియదు, అసలు పెట్టిన హెడ్ ఉన్నారో లేదో తెలియదు, ఎవరు మనల్ని చూస్తున్నారో తెలియదు. లింగులు ఇటుకు లింగులు ఇటుకు ప్రతి క్లినిక్ ఒక ఐదు పది మంది ఉంటారు లిల్లీ పుట్టులో కొంతమంది. వాళ్ళందరూ వచ్చి వాళ్ళే మనకు అన్ని చెకప్లు చేసేస్తారు, వాళ్ళే అన్నీ చేసేస్తారు, వాళ్ళు అన్నీ వాళ్ళే రాసేస్తారు. ఇంత వెయిట్ ఇంత వెయిట్ అన్నీ చేసేసి, నిజంగా పోనీ నర్సింగ్ చేసిన వాళ్ళు కూడా కాదు, వాళ్ళు ఎవరో తెలియదు, ట్రైన్డ్, వీళ్ళే అన్ని ట్రైనింగ్లు ఇచ్చేసి వాళ్ళకి కావాల్సినట్టు ప్రతి ఒక్కరు వెళ్ళిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక లోపం ఉందని చెప్పేవాళ్ళే.
మనం అలాగే వెళ్తాం, వాళ్ళు అలాగే చెప్తారు. చెప్పి ఇంత చేంతాడంత లిస్ట్ ఇచ్చి ఇలా మారిపోతారు మీరు, అలా అయిపోతారు మీరు అనగానే అలా ఊహలు వెళ్ళిపోయి చూసారా మా మా టెస్టిమోనియల్స్ చూడండి ఇంతమంది ఉన్నారు. ఒక్కరు ఒక్క మిడిల్ క్లాస్, ఒక్క లోవర్ మిడిల్ క్లాస్, ఒక్క లోవర్ క్లాస్ టెస్టిమోనియల్ చూపించమనండి, ఒక్కరు చూపించరు. మనకు అందరూ ఆదర్శవంతులు ఎవరు? సీరియల్ యాక్ట్రెసెస్, సీరియల్ యాక్టర్, పెద్ద పెద్ద హీరోస్, పెద్ద పెద్ద heroines, senior actors, senior actresses, ఇవే వీళ్ళు మనకి వాళ్ళ టెస్టిమోనియల్స్. మనకి ఒక్కరు మనలాంటి సాధారణ మధ్యతరగతి లేదా దిగువ మధ్యతరగతి లేకపోతే లోవర్, అసలు మనకి ఏ తరగతి లేని ఆదాయం లేని వాళ్ళ ఒక్కరు చూపించండి, పలానా వాళ్ళు ఎదుగోచండి వచ్చారండి తగ్గారండి. అక్కడ ఉన్న ఎవరినైనా అడగండి, నువ్వు ఎంత ఉన్నావు ఎంత అయ్యావని అడగండి. ఇంకా ఇప్పుడే జాయిన్ అయ్యానండి, ఇదండి నెల రోజులైంది అలా తగ్గుతానండి, ఇలా చెప్పేవాళ్ళే తప్పితే కరాఖండిగా వచ్చి అవునండి నేను అక్కడికి వెళ్ళాను ఇంత తగ్గానని చెప్పిన వాళ్ళని ఎవరిని చెప్పండి, ఎవ్వరూ ఉండరు. అలా తగ్గినా కూడా వాళ్ళు ఎంత డబ్బులు ఖర్చు పెట్టారో ఎవరికి తెలుసండి, ఏం ఇంజక్షన్లు చేయించుకున్నారో ఎవరికి తెలుసండి. వాళ్ళ ప్రమోషన్సే వాళ్ళకి ఇంపార్టెంట్ తప్పితే నిజమైన జెన్యున్ Weight Loss ఎవరండి, సర్టిఫైడ్ డాక్టర్స్ కాకుండా ఎవరి మాటలు విని ఎందుకండి పరిగెడతాం? పోనీ ఈ Weight Loss మాట పక్కన పెడదాం, అవి ఎప్పటి నుంచో ఉంటున్నాయి వెయిట్ లాస్లు, ఇప్పుడే మీకు వచ్చిందా ఉత్సాహం అంటే అలా కాదు. వెళ్ళండి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళండి. ఇప్పుడు నేను కూడా ఒకప్పుడు బస్తా అండి, తొంభై ఆరు కేజీలు ఉండేదాన్ని, తొంభై నాలుగు నుంచి తొంభై ఆరు. అంతకుముందు ఎన్ని తిరిగానో నాకు తెలుసు, నేను తగలబెట్టాను. అంతే సామెతలు ఉంటాయి కదండి, మొగుడు సస్తే కానీ ముండక బుద్ధి రాదని. ఓ పది పన్నెండేళ్ళ క్రితం చాలా వెళ్ళి అన్నీ తగలబెట్టి తిరిగి గోడ కొట్టిన బంతిలాగా అయ్యి వచ్చి, ఇంక ఇప్పుడు సరే నాకు నడకకు టైం లేదు, ఏమీ టైం లేదు, నా బాడీ ఏం తింటుంది ఏం తినట్లేదో నా నలభై ఏళ్ళ ఎక్స్పీరియన్స్ నాకు అర్థమయ్యి, ఏం తింటుంటే ఒళ్ళు పెరుగుతున్నాను, ఏం తింటుంటే ఒళ్ళు తగ్గుతున్నాను, నా సెల్ఫ్ రియలైజేషన్ అయ్యి నా డై నా ఫుడ్నే నేను కంట్రోల్ చేసుకుంటూ తొంభై ఆరు నుంచి ఎనభై నాలుగుకి వచ్చాను. ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు, దైవ సాక్షి, ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు. కానీ హెల్త్ చెకప్ కోసం డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు నేను ఏం తింటున్నానో నా డేలోని అని చెప్తే మీ బాడీకి సూట్ అయింది కాబట్టి ఇది చేయండి, కాకపోతే కొంచెం వైటమిన్స్ లోపం ఉంది, కొంచెం ఏమైనా ఇవి సప్లిమెంట్స్ తీసుకోండి అని డాక్టర్ గారు, certified doctor, so called professional doctors దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకుంటే వాళ్ళు చెప్పారు. ఇదే Weight Loss నేను అప్పుడు తగ్గాను, మళ్ళా అలా ఎంత పెరిగాను. ఇప్పుడు గత two and half years almost October seventeen twenty twenty two నుంచి నేను స్టార్ట్ చేసుకున్న నా పర్సనల్ డైట్ ప్లాన్ ఇప్పటికీ కంటిన్యూ అయ్యి అసలు పెరగలేదు, తగ్గలేదు, అంటే తగ్గింది, అలా స్టాగ్నెంట్ అయిపోయింది, నా బాడీకి అది సూట్ అయ్యి ఇంకంతే.
ఆలోచించండి, మీ బాడీకి ఏం కావాలో మీకే తెలుస్తుంది. నాకు నలభై ఏళ్ళు పట్టింది అది తెలియడానికి, ఎంత చాలా డబ్బు ఖర్చు అయిన తర్వాత. అలాంటిది సోకాల్డ్ ప్రొఫెషనల్ డాక్టర్స్ చెప్పింది మనం వినకుండా ఏదో యాడ్స్ ఏదో నమ్మి పరిగెట్టి డబ్బులు తగలబెట్టి ఏమీ జరగక అసలు ఏం చెప్తున్నారో తెలియక డబ్బు మొత్తం నెల నెల నెలల వారీ సిట్టింగ్స్కి డబ్బులు ఖర్చు పెట్టి చెయ్యొద్దు. ఇక రెండోది, దేవుడు మనిషికి ఒక అందం ఇస్తాడు కదండి. తెలుప నలుప, మొటిమల మచ్చల, ఏది ఏమైనా భగవంతుడు ఇచ్చిన ఒక రూపాన్ని మనం కాపాడుకోవాలి తప్పితే విర్రవీగిపోకూడదు. ఇప్పుడు ఒక బాబో పాప పుట్టిన తర్వాత ఒకప్పుడు మంత్రగత్తెలు లేకపోతే ఇలా వీళ్ళు ఉంటారు కదండి, సాన పట్టే వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, పిల్లల దగ్గరికి వచ్చి పిల్లలకు మసాజ్ చేయించేవారు. ముక్కులు తప్పిడి ముక్కులు ఉంటే నొక్కి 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 చక్కగా సూది ముక్కు చేయడం, ఇవన్నీ ఫస్ట్ నుంచి వాళ్ళే చేసేవారు. చక్కగా ఇట్లా ఒళ్ళు విరిచి మా నూనె పెట్టి మర్దనాలు చేసి తల షాంపూలు వేసి సున్ను పిండిలతో రుద్ది అన్నీ చేసి, ఇప్పుడు కదా బేబీ లోషన్స్ ఇవన్నీ వచ్చేసాయి. అవన్నీ చేసిన అప్పటి నుంచి ఇప్పటికి అదే అందాలు ఉన్నాయి. అలాంటిది లేని అందాన్ని ఎందుకండి డబ్బులు పెట్టి పర్మనెంట్ మేకప్లు ఎక్కడండి వచ్చేస్తుంది? ఎవడండి permanent makeup? అలాగే ప్రపంచంలో అందరూ వెళ్ళి పర్మనెంట్ మేకప్లు చేంజ్ చేసుకుంటారు కదా. ఒకసారి పోతే పోయింది డబ్బు ఖర్చు, ఒక యాభై వేలు లక్ష రూపాయలు పోని మన శక్తికి మించి డబ్బులు ఖర్చు పెట్టేస్తే నేను తెల్లగా అయిపోతానని చెప్పి వెళ్ళిపోతే ఇంక ఎవరు నలుపు అన్నది ఎక్కడ ఉంటుందండి ప్రపంచంలో? ఎక్కడండి permanent makeup? Weight Lossకి అలాగే మోసం. permanent makeup నిజంగా మన స్కిన్కి మొటిమలు మచ్చలు అన్నీ వస్తే డెర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్తాం, వాళ్ళు చెప్పింది వింటే తగ్గుతుంది అని బాగుంటుంది. అదేంటి వచ్చిన మొటిమలు పోవడం అంతేగాని డెర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి నేను నల్లగా ఉన్నానంటే దీన్ని తెల్లగా చేయండి అంటే ఏ డెర్మటాలజిస్ట్ మీకు సజెషన్స్ ఇవ్వరండి. దాన్ని ఏమో ఒక ట్యాన్ రిమూవల్కో దేనికో చిన్న చిన్న సజెషన్స్ ఇస్తారు కానండి, నల్లగా ఉన్న వాళ్ళని తెల్లగా తెస్తాను, ఇలా షైనింగ్ లాగా ఇలా జిగి జిగి జిగులు తెప్పించేస్తాను, permanent upper lip permanent అయి ఏంటండి ఏమిటి పర్మనెంట్? మనిషే పర్మనెంట్ కాదు, మేకప్లు ఎక్కడ పర్మనెంట్ ఉంటాయండి? ఇది ఎందుకు అర్థం చేసుకోవటం లేదు? So called high families, high rich families వాళ్ళకి ఒక రూపాయి పోయినా ఇంకో దగ్గర రూపాయి వస్తుందండి. మన లాంటి వాళ్ళకి కష్టే ఫలి. రూపాయి సంపాదిస్తే కానీ పూట గడవని మనం, నెలంతా కష్టపడితే కానీ జీతం రాని మనం, గొడ్డులా కష్టపడితే కానీ ఇన్కమ్ రాని మనం, ఎందుకండి పలానా మేకప్ permanent makeup? వెళ్ళండి బ్యూటీ బ్యూటీ పార్లర్స్. ఒకప్పుడు బ్యూటీ పార్లర్స్ ఉండేవి, ఇప్పటికీ ఉన్నాయి చిన్న చిన్న బ్యూటీ పార్లర్. వాళ్ళకి బతుకు దొరుకునివ్వండి. వాళ్ళు వెళ్తే వాళ్ళు మన స్కిన్కి ఏదో చిన్న టెస్ట్ చేసి చిన్న ఫేషియల్ చేస్తారు, డీటాన్ చేస్తారు, ఏవో చిన్న బేసిక్ అమౌంట్ తీసుకుంటారు, ఐదు వందల నుంచి పదిహేను వందల వరకు. అప్పర్ లిప్ అని, ఐబ్రోస్ అని యాభై రూపాయలు, ముప్పై రూపాయలు, ఎనభై రూపాయలు. ఇవి ఎవరికైనా కామన్ ఈ రోజుల్లో ఉన్న ప్రపంచంలో. సరే, minimum basic makeup, foundation. Permanent అన్నది ఏంటండి? అది వితౌట్ ఎనీ ప్రొఫెషనల్ కన్సల్టేషన్.
నలుపు తెలుపు అయిపోతే ఇంకెందుకండి, కాకులన్నీ వెళ్ళి తెల్ల రంగులు వేయించుకున్నట్టే ఉంటుంది. అంటే తెల్ల కాకులు ఉన్నట్టే మనం ఫీల్ అవ్వాలి. దయచేసి ఇలాంటి వాటిలో కూడా పడదు. దీనికి అంతటికి కూడా మళ్ళా సేమ్ ప్రమోషన్స్. నేను ఒకప్పుడు ఇలా ఉండేదాన్ని, ఇప్పుడు అలాగయ్యాను. నువ్వు ఎప్పుడు అలాగే ఉంటావు. ఆ ఫిల్టర్స్ మనకు అది తెలియదు. ఇప్పుడు ఫోన్ వాడకం ఎంత పిల్లల నుంచే వస్తున్నాయి, అది గ్రహించం. అయ్యయ్యో వాళ్ళు చూడు అన్ని మచ్చుమలతో ఉండేవారు, కొంచెం అప్పట్లో నల్లగా ఉండేవారు, ఇప్పుడు చూడు ఎంత తెల్లగా అయిపోయారో ఏమిటి. నిజంగా వాళ్ళు మేము రూపాలు ఇంటికి వెళ్ళి కొంపల్లో చూడండి, వాళ్ళ ఒరిజినల్ ఫేసెస్ తెలుస్తాయి ఎవరైనా. అంతెందుకండి, మనం పెద్ద పెద్ద యాక్టర్స్ యాక్ట్రెసెస్ వితౌట్ మేకప్ బయటికి రారు, ఎందుకంటే ఒరిజినల్ ఫేస్ చూసి జడుచుకుంటారేమో అని. అఫ్కోర్స్ బై బర్త్ అందవాళ్ళు అందంగా ఉన్నవాళ్ళు, అంటే అందం అంటే ఇన్ the sense makeup లేకపోయినా ఓకే న్యాచురల్ బ్యూటీస్ ఉన్నారు, కాదనలేదు. సో వాళ్ళ వృత్తి ప్రకారం వాళ్ళు మేకప్ వేసుకోవడం ఒక యాక్టర్ యాక్ట్రెసెస్ వరకు ఓకే. కానీ పెర్మనెంట్గా ఇది క్యూర్ అయిపోతుంది, ఏదైనా ఉన్న ఫేస్ ఫేస్లోని గ్లో వచ్చేస్తుంది, నా తెల్లగా అయిపోతే మెల్లమెల్ల మెరిసిపోతావంటే ఎక్కడ ఇంట్లో చెప్పిన అమ్మ చెప్పిన పద్ధతులు మనం వినం. చక్కగా సున్నిపిండి రాసుకొని శుభ్రంగా నలుగు పెట్టి పాముకుంటే అస్సలు చెయ్యం, అలాంటివి అసలు పాటించం. చక్కగా కుంకుడుకాయ పెట్టి షాంపూ రుద్దుకోండి అంటే అబ్బెబ్బెబ్బెబ్బెబ్బే అన్ని కెమికల్స్ ఇవి అవి, దాని మెయింటెనెన్స్ కోసం వేలకు వేలు వేలకు వేలు వేలకు వేలు తగలబెట్టి పర్మనెంట్ అన్న ఒక్క మాట ఒక్క మాట ఆ ఉచ్చులో పడిపోయి డబ్బులంతా తగలబెడతాం. బాగా ఉన్న వాళ్ళకి అనుకోండి రూపాయి పోయినా బాధ ఉండదు. మనకేముందని నమ్మి పెడతాం, సోకాళ్ళు అందరూ ప్రమోషన్స్ నమ్మి పెడతాం. టప్ ఇదంతా అయిపోయిందా, ఫైనల్ ఉందండి. ఏమిటో ఈ గేమ్స్కి ఒక దన్నమండి. బెట్టింగ్ యాప్లు ఎంత ఉధృతంగా ఉన్నాయో, కొన్ని ఆన్లైన్ గేమ్స్ మమ్మమ్మమ్మమ్మ శతకోటి వందనాలు. ఇలాంటి వాటిని ప్రమోట్ చేస్తున్న సోకాల్డ్ పీపుల్కి వాళ్ళకి నేను ఎలా వందనాలు చెప్పాలో అర్థం కావట్లేదు. అంటే ఇది వెటకారపు వందనాలు. Put thousand, take ten thousand, give five hundred, take five thousand. ఎవడండి ఇస్తాడు? నిన్ను నమ్మి నీ తోడబుట్టినవాడు, నువ్వు కట్టుకున్నవాళ్ళు, నీ కడుపును పుట్టిన వాళ్ళే ఇవ్వరు, ఒక పైసా ఇవ్వరు. సోకాల్డ్ ఆన్లైన్లో అసలు అటువైపు మనిషి ఎవరున్నారో తెలియదు, అది బాట్ సిస్టమో తెలియదు, ఏదో తెలియదు. ఒక వెయ్యి రూపాయలు మనం ఇన్వెస్ట్ చేస్తే we will give you in ten minutes ten thousand అనగానే నమ్మి పిచ్చి మన శ్రమను అంతా తీసుకుని వెళ్ళి ఆశకు పోయి వెయ్యి రూపాయలు పెడతాం. వెంటనే వస్తుంది, congratulations you won ten thousand, it will be processed in two twenty minutes. ఇరవై నిమిషాల్లో మీ పదివేలు మీకు వచ్చేస్తుంది మీ అకౌంట్లోకి. చూసారా, వెయ్యి పెడితే పదివేలు వచ్చింది, ఇప్పుడు రెండు వేలు పెట్టండి ఇరవై వేలు వస్తుంది అని అది పదివేలు రాకుండానే టెంప్ట్ చేస్తారు. మనిషి మళ్ళా ఆశ.
రెండు వేలు పెడతారు, ఇరవై వెయ్యి okay congratulations you won twenty thousand అంటారు. అది కూడా ప్రాసెసింగ్లో ఉంది అని అంటారు. బా ఆనందానికి అమ్మ పది ఇరవై ముప్పై వేలు వచ్చింది, మూడు వేలు పెడితే ముప్పై వేలు వచ్చిందని ఆనందంలో వాడు ఒక ఫైనల్ జర్కిస్తాడు, put five thousand earn one lakh అని. మళ్ళా మనిషి ఆశాజీవి కదా, అస్సలు మర్చిపోతాం మనం కష్టపడింది వాడు ఎవడ ఊరికనే ఎందుకు ఇస్తాడు అన్న మనిషి మర్చిపోయి ఐదు వేలు పెట్టేస్తాం. పదివేలు పాయే, ఇరవై వేలు పాయే, ఈ ఐదు మూడు రెండు ఒకటి ఇవన్నీ పాయే, నెంబర్ బ్లాక్. చూసారా అండి ఇలాంటివి ఇన్ని జరుగుతున్నాయి ఇలాంటివి ఆన్లైన్లో. దీన్ని ప్రమోట్ చేసిన ప్రమోటర్స్కి శతకోటి వందనాలు. డబ్బు కాసపడి ఇలాంటివన్నీ ప్రమోట్ చేస్తారా అండి? Makeup, weight loss, in and out, take give and take, put and give, ఏవేవో పేర్లు. ఇవన్నిటినీ ఒక మిడిల్ క్లాస్ ఎన్వైర్న్మెంట్ని, లోవర్ మిడిల్ క్లాస్ ఎన్వైర్న్మెంట్ని, లోవర్ క్లాస్ ఎన్వైర్న్మెంట్ అట్రాక్ట్ చేస్తున్నాయి. వాళ్ళకున్న ఆశని ఇలా పుల్ చేస్తున్నాయి, అత్యాశకు పోయేటట్టు చేస్తున్నాయి. ఎవరండి ఊరికనే ఇస్తారు? ఏ బాడీ అండి మనకి మనం కష్టపడకుండా మారిపోతుంది ఈ లోషన్స్, మేకప్లు, స్కిన్ ఇంజెక్షన్స్ తోటి? ఏ వెయిట్ అండి లాస్ అయిపోతుంది మనకి మనం సహజంగా మనం చేసుకోకపోతే? ఈ మూడు ఇప్పుడు ఈ సోషల్ మీడియాయే కాదు, ఇప్పుడున్న వరల్డ్లో ఒక క్రిముకీటకాల్లాగా, ఒక జలగల్లాగా మనల్ని పట్టించుకుని పీడుతున్నాయి. ఇవన్నిటికీ కారణం ఇన్ఫ్లుయెన్స్. వాళ్ళు మారేరు, మనం ఎందుకు మారకూడదు? వాళ్ళు గెలిచేరు, మనం ఎందుకు గెలవకూడదు? ఆశ. మనిషి ఆశాజీవి ఒప్పుకుంటాను, కానీ అత్యాశాజీవి, దురాశాజీవి ఇదిగా మారిపోయి వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా అప్పు చేసైనా పెట్టేసి అందంగా మారిపోవాలని, అప్పు చేసైనా తెచ్చేసి నాజుగ్గా అయిపోవాలని, అప్పు చేసైనా తెచ్చేసి కోట్లు గడించేయాలని, ఈ అత్యాశకి మూల కారణం ఇన్ఫ్లుయెన్సర్స్, ప్రమోటర్స్. ప్లీజ్ మనుషుల ప్రాణాలతోటి, మనుషుల ఆశతోటి ఆడుకోకండి. ఇలాంటి వాటికి ప్లీజ్ అవాయిడ్. వాళ్ళకి పోనీ ఓకే, బుద్ధి ఉందో లేదో మనకు అనవసరం, మనకైనా ఉండాలి కదండి. మనకు తెలియదా మన బాడీ ఏంటో, మనకి మన అందం ఏమిటో మనకు తెలియదా, మన సంపాదన ఏంటో మనకు తెలియదా? ఎందుకు అత్యాశ? ఇలా తలుచుకుంటుంటే బీపీ వస్తుందండి, నాకు చిరాకు వచ్చేస్తుంది. ఎందుకంటే ఇవన్నీ ఎంతమంది అండి నష్టపోయిన వాళ్ళ లిస్టులు తీస్తుంటే పెద్ద పెద్ద లిస్టులు వస్తున్నాయి. అందులో ఒక్కరు కూడా హై క్లాస్ లేదు, అందరు middle class, lower middle class అన్నీ ఇవే బాధితుల్లో. ప్రయోజనం పొందిన వాళ్ళలో ఒక్కడు కూడా లేడు, బాధితుల్లో అందరూ వీళ్ళే. ప్లీజ్ అలర్ట్ అవ్వండి. నిజంగా మీకు ఏదైనా చెయ్యాలి, Weight Loss అవ్వాలి అనుకుంటే ప్లీజ్ అప్రోచ్ సర్టిఫైడ్ డాక్టర్స్. మనం కష్టపడి పది పన్నెండేళ్ళు చదివిన డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి, అరే బాబు నాకు ఇది నొప్పిరా, నాకు ఇది బాగోలేదురా, నేను ఎంత లావు అయిపోతున్నా, ఏదైనా గైడెన్స్ ఇవ్వండి అని వాళ్ళని అడగండి.
క్లినిక్స్కి పరిగెట్టకండి. మేకప్, దేవుడిచ్చిన అందాన్ని నువ్వు ఏవి మార్చిలేవు. నలుపుని తెలుపు చేసిలేవు, తెలుపు తెలుపు నలుపుతో ట్యాన్ అయితే దాన్ని మళ్ళీ రుద్దుకుంటే పోతుంది. అన్ని పర్మనెంట్లు ఎక్కడ రావండి. మనిషే పర్మనెంట్ లేనప్పుడు ఇవన్నీ ఎక్కడ వస్తాయి? ఇంక మూడోది అత్యాశ. ఎవడు డబ్బు ఊరికనే ఇవ్వడు. మనకు ఆ గురువుగారు చెప్పినట్టు డబ్బు ఏమిటి, డబ్బులు ఎవరికి ఊరకనే రావు. ప్లీజ్ ఈ మూడు ఇప్పుడున్న హాట్ టాపిక్స్ ఎవరు వీటి జోలికి పోవద్దు. Go for professionals, keep yourselves updated. అందరూ జాగ్రత్తగా చూడండి, పాటించండి, నాలెడ్జ్ పెంచుకోండి. ఉంటానండి.